Hello friends, welcome back to our channel. ఇటీవల కాలంలో వ్యాపార అభివృద్ధి మరియు మార్కెట్ పోటీ పెరిగిన నేపథ్యంలో ప్రతి కంపెనీ తన ఉత్పత్తుల ప్యాకింగ్ మరియు లేబులింగ్ ప్రక్రియలను సమర్థవంతంగా నిర్వహించాల్సిన అవసరం ఎదుర్కొంటుంది. ప్యాకింగ్ మరియు లేబులింగ్ అనేవి ఉత్పత్తి భద్రతను మరియు నిల్వను మాత్రమే కాకుండా ఉత్పత్తి గుర్తింపుకు, వినియోగదారుల అనుభవం మెరుగుపరచడానికి కీలకమైనవి. ఈ ప్రక్రియల సరైన నిర్వహణతో సంస్థలు తమ ఉత్పత్తులను ఖచ్చితంగా మరియు సమర్థవంతంగా మార్కెట్లోకి ప్రవేశపెట్టగలుగుతాయి. పూర్తి వివరాల కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఉత్పత్తి ప్యాకింగ్ అనేది ఉత్పత్తి రక్షణ, స్థిరత్వం మరియు సౌకర్యం అందించడానికి అవసరమైన ప్రక్రియ. ప్యాకింగ్లో ప్రధాన లక్ష్యం ఉత్పత్తి నష్టం లేకుండా చలామణిలో ఉండేలా చూసుకోవడం. రవాణా సమయంలో ఉత్పత్తులు సురక్షితంగా ఉండడానికి వివిధ ప్యాకింగ్ పదార్థాలు ఉపయోగిస్తారు. కార్డ్బోర్డు బాక్సులు, బబుల్ ర్యాప్లు, ప్లాస్టిక్ ర్యాప్స్ మరియు ప్యాకింగ్ పేపర్ వంటి పదార్థాలు ఉత్పత్తుల రక్షణ కోసం అవసరమైనవి. ప్యాకింగ్ ప్రక్రియలో ఉత్పత్తుల నాణ్యతను పరిశీలించడం, అవసరమైన పదార్థాలను సేకరించడం, సరిగ్గా ప్యాకింగ్ చేయడం మరియు అతని అతని బంధనకు సంబంధించిన సంఖ్యను తనిఖీ చేయడం ముఖ్యమవుతుంది. లేబులింగ్ అనేది ఉత్పత్తుల గురించి వినియోగదారులకు స్పష్టమైన సమాచారం అందించడానికి అవసరమైన ప్రక్రియ. లేబులింగ్ యొక్క ప్రధాన లక్ష్యాలు ఉత్పత్తి గుర్తింపు, మార్కెటింగ్ మరియు సంక్లిప్త సమాచారం అందించడం. పేపర్ లేబుల్స్, ప్లాస్టిక్ లేబుల్స్ మరియు మెటల్ లేబుల్స్ వంటి పదార్థాలు వివిధ అవసరాలకు అనుగుణంగా ఉపయోగించబడతాయి. లేబులింగ్ ప్రక్రియలో డిజైన్ తయారీ, లేబుల్ ప్రింటింగ్, లేబుల్స్ అమర్చడం మరియు వాటిని తనిఖీ చేయడం కీలకమైన దశలు. ప్యాకింగ్ మరియు లేబులింగ్ ప్రక్రియలలో నాణ్యత నియంత్రణ, సురక్షిత నిర్వహణ మరియు పర్యావరణ సచేతనత ముఖ్యమైనవి. ప్రతి దశలో నాణ్యతను ఖచ్చితంగా నియంత్రించడం ద్వారా ఉత్పత్తుల నాణ్యతను మెరుగుపరచవచ్చు. కార్మికులు సరైన శిక్షణ పొందడం మరియు రక్షణ చర్యలు తీసుకోవడం, ప్యాకింగ్ పదార్థాలు పర్యావరణ స్నేహపూర్వకంగా ఉండేలా చూసుకోవడం సంస్థల కోసం ముఖ్యమైన అంశాలు. మొత్తం మీద అన్ని రకాల కంపెనీ మెటీరియల్స్ ప్యాకింగ్ మరియు లేబులింగ్ పనులు సంస్థ యొక్క బ్రాండ్ విలువను పెంచడంలో, ఉత్పత్తుల నాణ్యతను మెరుగుపరచడంలో మరియు వినియోగదారులు సంతృప్తిని సాధించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఈ ప్రక్రియలను సమర్థవంతంగా నిర్వహించడం ద్వారా సంస్థలు తమ వ్యాపార లక్ష్యాలను చేరుకోవచ్చు మరియు మార్కెట్లో ఒక మంచి స్థానాన్ని పొందవచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.